Wanaparthy పట్టణానికి అర్ధచంద్రాకారంలో రాజపేట శివారు నుంచి అంజనగిరి శివారు వరకు మాజీ మంత్రివర్యులు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు 2022లో ప్రభుత్వం ద్వారా జీవో నెంబర్ 366 ద్వారా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కేసీఆర్ గారు వనపర్తికి వచ్చి Wanaparthy ఔటర్ రింగ్ రోడ్ కోసం 73 కోట్లను మంజూరు చేసి మరి అప్పట్లోనే టెండర్లు పిలిచి ఒక కాంట్రాక్టర్కి దానిని అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ మాయమాటలు నమ్మి ప్రజలు మోసపోయినరు. మరి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి Wanaparthy అభివృద్ధి చరిత్రను తూడిపోయడానికి స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు కుట్రపూరితంగా మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటువంటి రోడ్లు కానీ, రోడ్ల విస్తరణ కానివ్వండి, అట్లే ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, మరి అన్ని చెరువుల పునరుద్ధరణ, మరి సాగునీటి రంగంలో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి చరిత్రలో చెరిగిపోని ఒక అభివృద్ధికి పునాది వేసిండు నిరంజన్ రెడ్డి గారు. మరి దాన్ని జీర్ణించుకోలేని ఎమ్మెల్యే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గంగా అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి రింగ్ రోడ్ టెండర్లు అయినా కూడా ఫారెస్ట్ ఏరియాలో మరి ఏదైతే పాలసీతాల కేంద్రం నుంచి ఎకో పార్క్ నుంచి అవతల పాన్గల్ రోడ్ వరకు ఉన్నటువంటి ఫారెస్ట్లో ఉన్నటువంటి లైన్ క్లియర్ చేసి ఎర్త్ వర్క్ చేసి అప్పుడు టెండర్లు అయిన తర్వాత ఎర్త్ వర్క్ కూడా చేయడం జరిగింది. మరి దాంట్లో ఎమ్మెల్యే గారు స్పష్టంగా Wanaparthy ప్రజలకు చెప్పాల్సిన విషయం ఉంది. రింగ్ రోడ్డుకు నిధులు ఉన్నాయి, టెండర్ అయింది, అసలు పని ఎందుకు ఆపుతున్నారు అనే విషయాన్ని ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఫారెస్ట్ వాళ్ళకి చెప్పి నిన్న అక్కడికి వెళ్ళిన వాకర్సే మాకు వీడియోలు పెట్టారు. గతంలో ఇక్కడ 100 ఫీట్ల రింగ్ రోడ్ను ఏర్పాటు చేస్తే నిరంజన్ రెడ్డి గారు ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు దాంట్లో మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళ ద్వారా మొక్కలు నాటించి ఆ రోడ్డు మూసివేసి ఇక రింగ్ రోడ్ లేదే అనే పరిస్థితిని తీసుకొస్తున్నారని చెప్పి.